హాయ్ అండి, పచ్చి శనగపప్పు బీరకాయ సింపుల్గా తయారీ విధానం. వీటికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, బియ్యం. వీటినన్నిటినీ వేయించుకోవాలి. పచ్చి శనగపప్పులో వాటర్ పోసి ఉడికించుకోవాలి. పచ్చి శనగపప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికిన తర్వాత బీరకాయల్ని, టమోటాలు, ఆనియన్స్ వేసి ఉడికించుకోండి. ఇప్పుడు టేస్ట్కి ఉప్పును వేసుకోండి. ఒక అర స్పూను పసుపు వేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. ఒక ముప్పై నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. ధనియాలు, బియ్యం, లవంగాలు వేయించుకోండి. ఇలా వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని అల్లం ఒక ఇంచు ముక్క వేసుకోండి. నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకోండి. కొబ్బరి వేసుకోండి. నీళ్లు వేయకుండా పొడి చేసుకోవాలి. ఇలా ఉడికించుకోండి. పర్ఫెక్ట్గా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాము. ముందుగా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్నాక ఆనియన్స్, కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా డ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న కర్రీని ఇందులో వేసుకోవాలి. కూరని తిరగబోసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పొడిని కూడా ఇందులో వేసుకొని మరొక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వండి. అంతేనండి, బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది.